ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ప్రణామాలు. ఇక్కడ ఉగాది 5th జరుగుతుంది. మార్చి 24వ తారీఖు నుంచి మార్చి 30వ తారీఖు వరకు 7 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలని, ప్రతి pyramid మాస్టర్ ఒక్కో మాస్టర్ని తీసుకుని వేలాది మందితో ఇక్కడ అద్భుతంగా జరగాలని, అన్నదానం అద్భుతంగా జరుగుద్ది. అన్నప్రసాదం కూడా ప్రతి రోజు కూడా పెట్టింది పెట్టకోకుండా అదే రకంగా 7 రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతి జిల్లా నుంచి ప్రతి pyramid మాస్టర్ ప్రతి ఒక్కరిని కూడా ఒకరిని తీసుకురావాలని కోరుకుంటున్నాం. ఇదే మా ఆహ్వానం.
అందరికీ నమస్కారం. వశిష్ఠ గౌతమిలో జరిగే సంవత్సరాది ఉత్సవాలకి అందరూ తప్పకుండా రావాలి. ఇది 5వ ఉత్సవాలు. మొత్తం అందరూ బంధుమిత్రులతో తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాది గొల్లల మావిడాడ. జ్ఞానయజ్ఞాలలో అన్నిటిలోనే ఉంటాను నేను, ఎక్కువ ధ్యానం చేస్తాను. వశిష్ఠ గౌతమి pyramid లో 24 నుంచి 30 వరకు కూడా ఇక్కడ జ్ఞాన ప్రసారాలు జరుగుతున్నాయి. అందరూ రావలసిందా కోరుతున్నాం.
బ్రహ్మర్షి పితామహ Patriji దివ్య ఆశీస్సులతో అమ్మ స్వర్ణమాల Patriji సారథ్యంలో ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక మహాయజ్ఞం ఉగాది సంబరాలకి అందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ, మరి ఇక్కడ జరగబోయే ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనాలని చెప్పేసి, ఇక్కడ శక్తిని ఇది తీసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ మరీ మరీ ఆహ్వానిస్తున్నాను.